ఉల్లి మనకి ఎంతో నిత్యావసర వస్తువుగా తయారైంది. ఇది ఉల్లిపాయ. ఇప్పుడు ఉల్లిపాయే కాకుండా ఉల్లి కాడతో కూడా మనం రకరకాల వంటకాలు తయారు చేసుకోవచ్చు. ఏంటంటే ఉల్లికాయల పకోడీలని, పన్నీరు ఉల్లికాడ వేసి ఒక హరా ప్యాజులాగా మనం తయారు చేయొచ్చు. అలాగే ఉల్లికాడల చికెన్ కర్రీలా చేయొచ్చు. అలాగే ఈ ఉల్లికాడలని పీనట్ మసాలా కర్రీ కిందగా చేయొచ్చు. అంటే ఉల్లికాడలని మా కూడా మనం వాడుకోవచ్చు అనమాట. ఏంటంటే ఇంటి పంటలు కదా, ఇంటి ఇంటిపై మిద్దె మీద ఇలాంటి ఉల్లికాడలని పంటలను కానీ మనం ఏర్పాటు చేస్తే దాదాపుగా హైదరాబాద్లో ఒక వెయ్యి మందికి ఇలాంటి ఉపాధి ఏర్పాటు చేయొచ్చు అనమాట. ఈ ఉల్లికాడల ఉత్పత్తిలో హైదరాబాద్ నగరం మిద్దెల మీద దాదాపు నలభై వేల ఎకరాల స్థలం ఖాళీ స్థలం ఉందన్నమాట. అంటే మన మేడపైన స్థలం మనం ఎంటీగా చూస్తుంటాం, కానీ అక్కడ మిద్దె పంటలు పెంచవచ్చు. అన్నీ మన హైదరాబాద్ మొత్తంగా చూస్తే నలభై వేల ఎకరాలు ఉంటుంది అనమాట. ఇలాంటి వాటిలోనే కొన్ని ఎకరా కొంత స్థలంలోని ఈ ఉల్లికాయలను కూడా మనం అభివృద్ధి చేసి దాదాపుగా హైదరాబాద్ మొత్తంగా ఒక వెయ్యి మంది కొత్త ఉద్యోగాలు ఇవ్వచ్చు అనమాట. అది ఏ విధంగా అనేది Idf చూ తర్వాత చెప్తుంది. ఇప్పుడు అదే కాకుండా ఈ ఉల్లిపాయలతోటి ఉల్లి చేసే మేలు తల్లి కూడా చేయదని మన సామెత ఉంది. అలాగే ఉల్లి ఆరోగ్యంగానే కాకుండా అందానికి కూడా వాడతారన్నమాట. అంటే మనం మనం ఉల్లిపాయ కోస్తుంటే కళ్ళు మండుతాయి కదా, ఇది కంటి ఆరోగ్యాన్ని కాపాడుతుంటాయి. ఇది నేత్ర వైద్యుల్లా పనిచేస్తుంది అనమాట. ఉల్లి ఉల్లి వల్ల కంట్ల నుంచి వాటర్ కప్పడం వల్ల కొంత కళ్ళు క్లీన్ అవుతుంటాయి అనమాట. ఇది అంతేకాకుండా ఉల్లి ఉల్లి సౌందర్య కలపాలని మన డాక్టర్లు చెప్తున్నారు. ఉల్లిపాయల్లో యాంటీసెప్టిక్ గుణాలు ఉంటాయన్నమాట. చర్మ సమస్యలకి చెక్కు పడతాయని, మచ్చలను తొలగిస్తాయని అంటున్నారు అనమాట. ఉల్లి రసంలో ఆలివ్ ఆయిల్తో కలిపి, ఉల్లి రసం ఆలివ్ ఆలివ్ ఆయిల్ కలిపి ఫేస్ ప్యాక్గా వేసు వేసుకుని సహజ సుందరంగా అదే సహజంగా వచ్చే అంటే కాస్మెటిక్స్ సొల్యూషన్ కాస్మెటిక్ సొల్యూషన్ కాకుండా ఉల్లిపాయలతో కూడా మనం సహజంగా ముఖాన్ని తయా నీట్గా తయారు చేసుకోవచ్చు. ఉల్లిపాయలకు ఉల్లిపాయకు పిగ్మెంటేషన్ తొలగించే ఔషధ గుణాలు అనమాట. అంటే ఉల్లిపాయకి మన శరీరంలో వచ్చే పిగ్మెంటేషన్ను తొలగిస్తుంది అనమాట. పసుపులో ఉల్లిపాయ రసాన్ని కలిపి ముఖానికి ఫేస్ ప్యాక్ వేసు వేసుకుంటే చర్మం మంచిగా ఉంటుంది అనమాట. శనగపిండి, ఉల్లి రసం, పాలు మూడు సమపాలు కలిపి పేస్ట్లా ముఖానికి రాసుకుంటే ఈ కొంతమందికి చంద్రబింబంలా ముఖం ఉంటుందని, అంటే మన ముఖం మీద జిడ్డు పోతుందని అంటున్నారు. అతినీల కిరణాల వల్ల చర్మం దెబ్బతిన్నప్పుడు ఉల్లి తగ్గిస్తుందని, ఈ యాంటీ ఆక్సిడెంట్లు you UV కిరణాల వల్ల కలిగే హానిని తగ్గిస్తాయని ఉల్లి రసం మేలు గురించి చెప్తున్నారు అనమాట. అదేవిధంగా పెదాలు కొద్దిగా ఎండిపోయినట్టుంటే ఈ పెదాలకు కూడా ఉల్లి రసం పోస్తే మంచిదేనట. ఉల్లిపాయ కోస్తుంటే కళ్ళు మండుతాయి, కానీ కంటి సమస్యలు నివారణ చేయడానికి మంచిదిగా ఉపయోగపడుతుంది. ఈ నేత్రంలో కంటికి వచ్చే సమస్యల్ని చెక్ పెట్ట చెక్ పెడుతుందని డాక్టర్లు చెప్తున్నారు. అందుకని మనం ఏం చేయాలంటే ఉల్లిపాయకి మహారాష్ట్రలోని ఒక రైతుకి ఐదు వందల పన్నెండు కేజీలు ఉల్లిపాయ మార్కెట్కి తెస్తే అతని చేతులు రెండు రూపాయలు పెట్టారు దళారులు. ఈ సమస్య అన్ని రైతులకి ఉంది. అంటే ఐదు వందల పన్నెండు తెస్తే ఒక కేజీకి ఒక రూపాయికి వెలకట్టి రవాణా ఖర్చుల కింద ఐదు వందల తొమ్మిది రూపాయలు అవ్వాయని ఒక రెండు రూపాయలకి చెక్కు రాసి ఇచ్చారన్నమాట. అంటే ఇలా మోసాలు దా దేశవ్యాప్తంగా రైతులకి ఇబ్బంది కలుగుతున్నాయి. అంటే ఉల్లిపాయకి ఒక నాణ్యమైన ధర లేకపోవడం వల్ల, మా సరైన మార్కెటింగ్ వసతి లేకపోవడం వల్ల, గిడ్డంగి లేకపోవడం వల్ల నాసిక్లోని సోలాపూర్లోని ఒక పన్నెండు కంపెనీలు ట్రేడర్సు రైతులు మోసం చేసి తమ గిడ్డంగుల్లోని సరుకుల్ని దాచేసి బ్లాక్ మార్కెట్ చేస్తున్నారు. అంటే ఉల్లి అక్కడ పండిస్తున్న దాన్ని ఎక్కువగా వీళ్ళు బ్లాక్ చేస్తున్నారు అన్నమాట. ఈ బ్లాక్ చేయడం వల్ల ఉల్లి రైతులకి రైతులకి ఏం మేలు జరగట్లేదు, మధ్యలో ఉన్న దళారులు బాగుపడిపోతున్నారు. ఇది నివారించాలంటే మనం ఏం చేయాలి, ఉల్లి రైతుల నుంచే డైరెక్ట్గా సరుకు తీసుకుని ఏ ఏ రాష్ట్రాల్లోని ఆయా రాష్ట్రాల్లోని ఆయా జిల్లాల్లోని ఆయా గ్రామాల్లోని ఉల్లిని నిల్వ చేసే కేంద్రాలను ఏర్పాటు చేయాలి. ఉల్లి మనకి నిత్యావసరం వస్తువు కాబట్టి ఉల్లి మీదే దాదాపుగా ఒక పది లక్షల మందికి ఉద్యోగాలు ఏర్పాటు చేయొచ్చు. ఉల్లి ఉల్లి ప్రాసెస్ చేయడం వల్ల, సౌందర్య సాధనాల కింద తయారు చేయడం వల్ల ఈ విధంగా ఈ విధంగా మొత్తంగా ఉల్లి ఉల్లి అనుబంధంగా ఒక పది లక్షల మందికి ఉద్యోగాలు ఇవ్వచ్చు. అది ఏ విధంగా అనేది భవిష్యత్తులో చర్చిద్దాం.